అంబిక ఎవరికో ఫోన్ చేసి మా ఆఫీస్లో వెస్ట్ సైడ్ క్యాబెన్లో ఆఫీస్కి సంబంధించిన ఫైల్స్ అన్నీ ఉంటాయి ముఖ్యంగా ఆడిటింగ్కి సంబంధించిన ఫైళ్ళు అవన్నీ కాలిపోవాలి నామరూపం లేకుండా బుగ్గిపోలైపోవాలి అయిపోవాలి అని అంబిక ఫోన్లో చెప్తూ ఉంటుంది ఆ మాటలను కనక మహాలక్ష్మి వింటుంది మీరు చాలా పెద్ద తప్పు చేస్తున్నారమ్మా అని కనక మహాలక్ష్మి అంబికను అంటుంది ఏంటే ఆ తప్పు అని అంబిక కనక మహాలక్ష్మిని అడుగుతూ ఉంటుంది మీరు బతుకుతుంది ఆ కంపెనీ మీదే ఆ కంపెనీకే ద్రోహం చేయాలనుకుంటున్నారా అది చాలా పెద్ద తప్పు అని కనకమహాలక్ష్మి చెప్పడంతో నువ్వెవరే నాకు చెప్పడానికి అని చెప్పి అంబిక కనక మహాలక్ష్మి గొంతు పట్టుకొని గోడకేసి నొక్కుతూ ఉంటుంది చెప్పవే నాకే వార్నింగ్ ఇస్తున్నావేంటి అని చెప్పి అంబిక కనక మహాలక్ష్మి గొంతు నొక్కుతూ ఉంటే కనకమహాలక్ష్మి అంబికను ఒక్కసారి నెట్టేస్తుంది దాంతో అంబిక వెళ్ళి మంచం మీద పడుతుంది ఆ కంపెనీ జోలుకి కానీ ఈ ఇంటి మనుషుల జోలుకి కానీ వెళ్తే ఊరుకునేది లేదు అని కనక మహాలక్ష్మి అంటూ ఉంటే అయినా ఈ విషయాలన్నీ చెప్పడానికి నువ్వెవరే అని చెప్పి అంబిక కనక మహాలక్ష్మిని అడుగుతూ ఉంటుంది ఈ ఇంటి మనిషిని అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్